హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో వచ్చేసరికి మండే రోజు అండి. సో మేము సండే రోజు మార్నింగ్ ఒక 11:30కి అంతా కూడా పెళ్లి నుండి ఇంటికి వచ్చేసాం. చెప్పాను కదా, మా హస్బెండ్కి హెల్త్ బాగాలేకుండా అయిపోయింది. సో అందుకని చెప్పేసి ఇంకా మేము సడన్గా అంటే సండే రోజు ఈవినింగ్ ఒక 6 వరకు ఉండేసి రాహుకాలం వెళ్ళిన తర్వాత మళ్ళీ 6కి అట్లా బయలుదేరి వద్దాంలే అని చెప్పేసి ఇంకా వెళ్ళామన్నమాట. కాకపోతే ఇంకా మ్యారేజ్ జరిగే మార్నింగ్ రోజే మా ఆయనకి కొంచెం హెల్త్ ప్రాబ్లం అయింది, గ్యాస్ట్రిక్ ఉంది కాబట్టి. సో దానివల్ల ఇంకా సండే రోజు 11:30కి అంతా కూడా ఇంకా డిన్నర్ అవి చేసేసుకొని మేము వచ్చేసాము. సో ఇంకా వచ్చిన తర్వాత ఫుల్గా పడుకొని నిద్రపోయామండి. పిల్లలు మేము కానీ బాగా అలసిపోయాము. మనం అక్కడ ఏం పని చేస్తామో చేయమో పక్కన పెడితే ఈ నైట్ అంతా నిద్ర మేలుకుంటాం కాబట్టి మ్యారేజ్కి వెళ్ళేదే మనం ఫ్యామిలీ అందరితో సందడి సందడిగా ఎంజాయ్ చేయడానికి. సో అట్లా అందరితో కూర్చొని నైట్ అంతా కాలక్షేపం చేసేస్తాం కాబట్టి నిద్ర ఉండదు కాబట్టి బాగా టయర్డ్ అయిపోతామన్నమాట. శ్రీ కంచికామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్పబడును. ఈ గురువుగారు చెప్పినట్లుగా జరుగుతుంది. గురూజీ సీతారామరాజు గారు. మీరు కాంటాక్ట్ అవ్వాల్సిన ఫోన్ నెంబర్ 9908224144. మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లోనే స్వయంగా చెప్పబడును. విద్యలో నైపుణ్యత లేకపోవడం, ప్రేమించుకున్న వారి మధ్య గొడవలు రావడం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావడం, ఉద్యోగ సమస్యలు, వ్యాపార సమస్యలు, సంతాన సమస్యలు రావడం, ఆర్థిక సమస్యలు ఏర్పడడం, మనశ్శాంతి లేకపోవడం, ఇలా మీ జీవితంలో ఉన్న ప్రతి ఒక్క సమస్యకి గురూజీ గారి దగ్గర పరిష్కారం కలదు. ముఖ్యంగా స్త్రీ పురుషులకు పర్సనల్గా ఎటువంటి సమస్యలున్నా పరిష్కారం చూపబడును. నమ్మకంతో గురువు గారికి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం తెలుసుకోండి. Thank you. ఇంకా సోమవారం రోజు అయితే అన్ని పనులు కూడా స్టార్ట్ చేశానండి. బట్టలన్నీ కూడా ఉతకడము, ఇంకా ఇల్లు కొంచెం చాలా అంటే మనకి బయట గాలి అనేది ఎక్కువగా ఉంది కాబట్టి గంగ జాతర వెళ్ళిందంటేనే మనకి గాలి ఎక్కువ ఉంటుంది. సో దానివల్ల ఏమంటే మనకి ఇంట్లోకి ఎక్కువ డస్ట్ నిండిపోవడం కానీ, దాని తర్వాత బూజులు పట్టేయడం కానీ ఇట్లా ఎక్కువగా ఉంది. నేను మ్యారేజ్కి వెళ్ళేటప్పుడైతే ఈ బూజులన్నీ కూడా క్లీన్ చేయలేదన్నమాట. నార్మల్గా హౌస్ క్లీన్ చేసుకునేదాన్ని, deep cleaning అయితే చేయలేదన్నమాట. సో ఇంకా పెళ్ళికి వెళ్ళొచ్చేసరికి ఇంకా ఎక్కువగా ఉన్నిందనమాట. బూజులు ఎక్కడ చూసినా కనిపిస్తూ ఉన్నింది. నాకు అసలే నచ్చదండి అట్లా కనిపిస్తూ ఉంటే, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా బూజులన్నీ క్లీన్ చేసేసి ఇంకా బట్టలన్నీ ఉతకాల్సినవన్నీ, హ్యాండ్ వాష్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. మ్యారేజ్కి వేసుకున్నవన్నీ కూడా కొత్త బట్టలే కాబట్టి ఇంకా అవన్నీ కూడాను చేత్తో ఉతకాల్సినవి అనమాట. నీట్గా షాంపూ అవి వేసి వాష్ చేసేసి కంఫర్ట్లో అట్లా వేసి పెట్టాలన్నమాట. కొన్ని కలర్ పోయేవి ఉంటాయి. సో అవన్నీ కూడా పక్కకేసి పెట్టి ఇంకా మిషన్కి వేయాల్సినవన్నీ సపరేట్ చేస్తూ ఉన్నాను. సో ఇన్ని బట్టలు ఉన్నాయండి, చూసారు కదా ఫ్రెండ్స్. సో ఇన్ని బట్టలు అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఉతకాల్సినవి. 2 ట్రిప్పులు 3 ట్రిప్పులు మిషన్కి వేసాను. మళ్ళీ ఒక ట్రిప్ అయితే హ్యాండ్ వాష్ చేశాను అనమాట. సో అన్నున్నాయి. ఇంకా మిషన్కి అయితే వేసేసి దాని తర్వాత బట్టలన్నీ షాంపూలో నానబెట్టేసి అయితే ఇంకా వచ్చాను. ఇంకా ఇవన్నీ క్లీన్ చేసేటప్పుడు డస్ట్ నిండిపోతుంది కాబట్టి నేను ఇంకా నార్మల్గా స్నానం చేయకముందే ఈ పనులన్నీ చేసేసుకుంటూ ఉన్నాను. మళ్ళీ స్నానం చేసుకుని పూజ గది అవన్నీ కూడా క్లీన్ చేసుకుందాంలే అని చెప్పేసి, సో అందుకని చెప్పనమాట. ఇంకా నాకేంటంటే వారానికి ఒకసారి పూజ గది కూడా deep cleaning చేయకపోతే నాకు అస్సలు పూజ చేయబుద్ధి కాదండి.
రోజు కూడా పూజ చేస్తూ ఉంటాం కాబట్టి కొంచెం పొగ అనేది నిండిపోతూ ఉంటుంది. దాని తర్వాత ఇంకా కొంచెం బూజులు ఉంటాయన్నమాట, అదంతా క్లీన్ చేసుకోవాలి. మెయిన్గా ఇంట్లో బొద్దింకలు ఎక్కువైపోయాయి. వాటికి ఏం చేద్దామన్నా కూడా అసలు ఏం వేసినా కూడా తగ్గట్లేదన్నమాట. కిచెన్ మొత్తం అవే ఉన్నాయి. అక్కడికి ఇప్పుడు తగ్గాయిలేండి, నేను కొంచెం క్లీన్ చేస్తూనే ఉంటాను కాబట్టి మళ్ళీ వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అది ఎక్కడి నుండి వస్తున్నా ఏమో నాకు అర్థమే కాదు. వాటికి ఏమైనా రెమెడీ ఉంటే మీకు టిప్స్ తెలిస్తే చెప్పండి ఫ్రెండ్స్, ఏదైనా అవి వెళ్ళడానికి. సో నాకైతే చాలా ఇబ్బందిగా ఉంది కిచెన్లో అయితే. అందుకని చెప్పేసి సగం ఎప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాం. మీలో కూడా కొంతమంది అంటూ ఉంటారు కదా, మీరు ఎందుకు ఎంతసేపు ఇల్లు cleaning cleaning అంటూ ఉంటారని. నాకు ఈ బొద్దింకల వల్లనే అన్నం కూడా తినబుద్ధి కాదనమాట ఒక్కొక్కసారి అవి కనిపించాయంటే. అందుకని చెప్పేసి క్లీన్ చేస్తూనే ఉంటాను కిచెన్లో ఎప్పుడు చూసినా.
ఇంకైతే
అయితే బూజులన్నీ దులిపేసి ఇంకా బట్టలు కూడా అయిపోయాయి. ఇంకా అవన్నీ తీసుకొని వచ్చి ఆరేసేద్దాం, మళ్ళీ ఎండపోయిందంటే ఆరవు కదా తొందరగా అని చెప్పేసి ఇంకా అవన్నీ తీసుకొచ్చాను. సో మెషిన్కి ఇంకా సోఫా కవర్లు ఇవన్నీ కూడా వేసేసానులేండి, డస్ట్ నిండిపోయిందని చెప్పేసి. ఒక 3 రోజులు 4 రోజులు ఇంట్లో లేమంటే ఖచ్చితంగా ఇల్లు మళ్ళీ క్లీన్ చేయాల్సిందే. మనం ఎంత నీట్గా పెట్టేసి వెళ్ళినా కూడా మళ్ళీ ఇంటికి వచ్చేసరికి యథావిధి అయిపోయి ఉంటుందన్నమాట. ఏమంటే మనకి బయట ఎక్కువ దుమ్ము ఎక్కువ ఉంటుంది కదా వీధిలో, దానివల్ల అనమాట. సో ఇంకా చేత్తో ఉతికిన బట్టలన్నీ కూడా తెచ్చేసాను. నేనేంటంటే ఈ కొత్త బట్టలకి సోపు కానీ సర్ఫ్ కానీ ఇవేమీ కూడా వేయనండి. నార్మల్గా షాంపూ వేసేసి ఆ షాంపూలో కాసేపట్లో ఒక 10 నిమిషాలు నానబెట్టేసి మళ్ళీ చేత్తో ఉతికేసిన తర్వాత కంఫర్ట్ వేసి అలచేసి ఇంకా తీసుకొచ్చి అయితే ఆరేసేస్తాను. ఇక్కడ కూడా ఎక్కువసేపు పెట్టను అనమాట. ఇట్లా పెద్ద పెద్దగా తొందరగా ఆరవన్నో మాత్రం ఎక్కువసేపు పెడతాను. మిగతా అన్నీ కూడా ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్కి అంతా తీసుకెళ్ళిపోతాను, ఈ కలర్ షేడ్ అయిపోతాయని చెప్పేసి. కొత్త బట్టలు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మెషిన్కి వేయను. పిల్లలు కానీ ఆయనవి కానీ నావి కానీ ఏవి కూడా నేను కొత్త బట్టలు అయితే మెషిన్కి వేయను, హ్యాండ్ వాష్ చేసేస్తాను. ఇంకా మిగతావన్నీ కూడా మెషిన్కి అయితే వేసేస్తూ ఉంటాను. ఖచ్చితంగా శారీస్ ఇవన్నీ మాత్రం హ్యాండ్ వాష్ చేస్తూ ఉంటానులేండి, మీరు చూస్తూ ఉంటారు కదా. సో ఇంకా గాలి అయితే విపరీతంగా వస్తుంది, బట్టలు ఆరేయడానికి కష్టమైందనమాట. ఇంకా మా అమ్మాయి ఉంది కాబట్టి కొంచెం అట్లా నేను ఆరేస్తూ ఉంటే తనైతే క్లిప్స్ పెట్టుకుంటూ వచ్చేసింది. క్లిప్స్ కనుక ఎక్కువ లేకపోతే మాత్రం అస్సలు ఇన్ని బట్టలు వేయలేము. ఇంకా అక్కడ నుండి కొట్టుకొని వెళ్ళాలంటే గాలికి పక్కన అటుపక్క బిల్డింగ్లో పడతాయన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంక ఇక్కడైతే ఒక టిప్ చెప్తామని చెప్పేసి నేనైతే మీ ముందుకు వచ్చానండి. ఇదేంటంటే సాక్స్లు అనమాట. పిల్లలకి మనం స్కూల్కి వేస్తూ ఉంటాం కదా బ్లాక్ అండ్ వైట్ సాక్స్లు. సో ఇలాంటివి కనుక వేస్ట్, ఇప్పుడు మనకి స్కూల్ కూడా అయిపోయింది కాబట్టి ఒకవేళ కొంచెం వేస్ట్ అయిపోయినవి చినిగిపోయినవి అలా ఉన్నాయనుకోండి, సో వాటితోటి మనం ఇట్లా ఫొటోస్ కానీ మిర్రర్స్ కానీ టీవీ కౌంటర్లు టీవీ ఇలాంటివన్నీ కూడా తుడుచుకోవచ్చు అనమాట. సో ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా అయితే ఆ సాక్స్ని చేతికి ఇట్లా గ్లోజ్ లాగా వేసేసుకొని దాంతో అయితే నీట్గా ఫొటోస్కున్న డస్ట్ బూజు ఇవన్నీ కూడా ఇట్లా చేత్తో తుడిచేసుకోవడమే అండి. మన చేతికి అంటుకోదు, అట్లని చెప్పేసి అది స్మూత్గా కూడా ఉంటుంది కాబట్టి ఈజీగా డస్ట్ అంతా కూడా క్లీన్గా వచ్చేస్తుంది. సో ఈ టిప్ ఎంతమందికి తెలుసో నాకు కామెంట్స్లో షేర్ చేయండి. ఒకవేళ తెలియకపోతే ఫస్ట్ టైం తెలుసుకున్న వాళ్ళైతే ట్రై చేయండి. అండ్ నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఇలాంటి మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే ఫాలో అవుతూ ఉండండి.
నేనైతే రీసెంట్ టైమ్స్‌లో పిల్లలకి స్కూల్ హాలిడేస్ ఇచ్చినప్పటి నుంచి కూడా ఇవి కొన్ని వేస్ట్ అనమాట. అంటే ఇంకా ఇవి ఎందుకులే నెక్స్ట్ ఇయర్‌కి కొంచెం లూజ్ అయిపోయి ఉంటాయి కదా! ఈ సాక్స్‌లు ఏంటంటే ఒక 2 నెలలు, 3 నెలలు రెగ్యులర్‌గా వేసుకొని వెళ్ళారంటే ఖచ్చితంగా లూజ్ అయిపోతాయి. కాబట్టి అలాంటివన్నీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్‌కి వేయలేం కాబట్టి కొత్తవే కొనుక్కుంటాం. అవేం పెద్ద కాస్ట్ కూడా కాదు కాబట్టి. సో, వాటితో అయితే ఈ విధంగా వేస్ట్ చేసి కింద పడేసి ఊరికే అనవసరంగా వేస్ట్ చేయడం ఎందుకు. సో, ఇలాగా యూజ్ చేసుకోవడానికి పనికొస్తాయన్నమాట. సో, అది. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ఫోటోసు, మిర్రర్స్, టీవీ ఇవన్నీ కూడా తుడిచేసి అన్ని క్లీనింగ్స్ అంటే దుమ్ము దులిపే పనులన్నీ అయిపోయిన తర్వాత నేను ఫ్రెష్ అప్ అయిపోయి అయితే వచ్చేసాను. ఇంకా స్నానం చేసుకొని పూజ గదిలోకి వస్తాం కాబట్టి ఇంకా స్నానం చేసేసుకున్న వెంటనే నేను పూజ గది క్లీన్ చేసేసుకొని మళ్ళీ ఇల్లు తుడుద్దామని చెప్పేసి అయితే పూజ గది క్లీన్ చేస్తూ ఉన్నానండి. ఇక్కడ కూడా బొద్దింకలు ఎక్కువగా ఉంటాయి. పైన ఏముండవు కానీ ఈ కబోర్డ్ ఉంది కదా లోపల, సో దాంట్లో ఎక్కువ ఉంటాయన్నమాట. నేను అక్కడ ఒత్తుల దగ్గర నుంచి ఆయిలు, కుంకుమ ప్యాకెట్లు, పసుపు, కర్పూరం, కడ్డీలు, ఇంకా అంటే పూజకు సంబంధించినవి పూజా వస్తువులు ఇలాంటివన్నీ కూడా చాలా స్టోర్ చేసి పెట్టుకొని ఉంటాను. మేము అప్పటికప్పుడు కొనుక్కోమన్నమాట. పసుపు కుంకుమ కానీ, కడ్డీలు, కర్పూరాలు కానీ. సో అన్నీ కూడా స్టాక్ ఉంటాయండి. ఒక నెలకు సరిపడా స్టాక్ తెచ్చి పెట్టేసుకుంటాము. రోజు నిత్య పూజ చేస్తూ ఉంటాం కాబట్టి అప్పటికప్పుడు వెళ్ళాలన్నా మనకి ఇక్కడ అంగడి దగ్గరగా లేదనమాట. అంటే ఇలా పూజ సామాన్ల అమ్మే అంగడి అయితే మనకు దగ్గరగా ఉండదు. అందుకని చెప్పేసి నేనైతే అన్నీ కూడా స్టాక్ పెట్టుకుంటాము ఒక నెలకు సరిపడా తెచ్చేసి అయితే. సో అట్లా అక్కడ ఎక్కువగా బొద్దింకలు అనేది ఉన్నాయన్నమాట. సో చాలా ఇబ్బంది అయిపోతుంది నాకు. వీక్లీ వన్స్ క్లీన్ చేస్తూనే ఉంటాను. ఎవ్రీ థర్స్డే నేను పూజ గది deep cleaning చేస్తానన్నమాట. అయినా కూడా పోవట్లేదు, అసలు ఏం చేయాలో అర్థం అవ్వడం లేదు. నెక్స్ట్ అయితే ఇంకా పైనంతా కూడా తుడిచేసి నీళ్లు కొంచెం వేసేసి మొత్తం కూడా జవాది పౌడర్ ఉంటుంది కదా, అది కొంచెం వాటర్లో వేసి కలిపేసుకొని దాంతో అయితే ఒక క్లాత్ తీసుకొని మొత్తం తుడిచేసాను. దాని తర్వాత ఫొటోస్ అన్నీ కూడా తుడిచేసి ఇంకా గంధం కుంకుమ బొట్లు అయితే పెడుతూ ఉన్నా. ఇంకా ఫొటోస్ అన్నిటికీ కూడాను బొట్లు పెట్టి ఇంకా ఎత్తి పెట్టేసిన తర్వాత ఇంకా దీపాలన్నీ కూడా తోమేసి ఇంకా వాటికి కూడా బొట్లు పెట్టేసి అయితే పెట్టేసి ఇంకా నెక్స్ట్ అయితే ఇల్లు తుడిచే పనులు అవన్నీ కూడా చేసుకున్నామన్నమాట. సో దాని తర్వాత అయితే మా అమ్మాయి మిద్దె పైన ఉన్న బట్టలన్నీ కూడా అక్కడే మడుచుకొని వచ్చేసిందండి. ఇంటికి తెచ్చి ఎందుకులేమో మడవడము, పైనే మడిచేస్తానని చెప్పేసి పాపము ఈవినింగ్ ఒక 5 ఆ టైంకి అనమాట. సో అన్నీ కూడా నీట్గా మడిచి బుట్టలో అయితే పెట్టుకొని వచ్చేసింది. ఇంకా వాటన్నిటిని సర్దుతూ ఉందన్నమాట. సో నాకు ఈ హాలిడేస్ ఇచ్చిన తర్వాత మామూలుగా స్కూల్ ఉంటే మాత్రం స్కూలు, ట్యూషన్ ఇవే సరిపోతుంది. కానీ హాలిడేస్ ఇచ్చిన తర్వాత మాత్రం మా పిల్లలు కొంచెం బాగానే హెల్ప్ చేస్తున్నారు. చిన్నమ్మాయి అయితే డ్యాన్స్ క్లాస్కి వెళ్ళిపోతూ ఉన్నింది, కానీ ఉన్నప్పుడు మాత్రం ఏదో ఒక పని చేస్తూ ఉన్నింది. కానీ పెద్దమ్మాయి మాత్రం చాలా పనులు అయితే హెల్ప్ చేసేదన్నమాట నాకు. ఇంకా ఇలాంటి పనులు అనేది మనం అస్సలు చెప్పాల్సిన అవసరం లేదనమాట. నీట్గా చేసేస్తుంది. బట్టలు మడిచే పని కానీ, జ్యువెలరీస్, ఇంకా బ్యాంగిల్స్ ఇలాంటివి సర్దడం కానీ ఇవి బాగా చేస్తుంది. ఇంక ఈ చీరలన్నీ కూడా మడవాల్సినవి అండ్ ఐరన్కి పెట్టాల్సినవి. సో ఇల్లంతా శుభ్రం అయిపోయింది. ఒకసారి మీకు ఓవరాల్గా చూపిద్దామని చెప్పేసి ఇంకా ఇక్కడ ఆన్ చేశాను. దాని తర్వాత బయట అయితే ఈ విధంగా ఉందండి. బయట వచ్చేసరికి మనకి ఇంటి ముందర ఇంతకుముందు లోతుగా ఉండేది కదా, అంటే వర్షం పడితే కూడా నీళ్ళు నిలిచిపోయే చూస్తూ ఉన్నారు కదా మీరు ఇంతకుముందు. సో ఇప్పుడైతే సిమెంట్ వేసేసారనమాట. సో సిమెంట్ వేసేసిన తర్వాత నీట్గా ఉంది. ఎంత బాగుందంటే ఎప్పుడెప్పుడు అక్కడ ముగ్గు పెడదామా అని ఉందన్నమాట నాకైతే. కానీ ఇంకా ఒక 1 వీక్ 10 డేస్ వరకు వాటర్ పోస్తూనే ఉండాలి, ముగ్గులు అవి పెట్టకూడదని చెప్పారు. సో అందుకే వెయిట్ చేస్తూ ఉన్నాము. సో ఎప్పుడెప్పుడు ఇంటి ముందర మంచిగా ముగ్గులు పెట్టుకొని అలుక్కుందామా అనే ఒక ఫీలింగ్ వస్తుందన్నమాట. అవన్నీ చేసేటప్పుడేమో కొంచెము అరే బాధ అనిపిస్తుంది, బట్ అవి మిస్ అయినప్పుడు మాత్రం ఎప్పుడెప్పుడు ఆ పనులు చేద్దామా అనిపిస్తుంది అనమాట. ఇంకా ఆయన అయితే ఆఫీస్ నుండి వస్తూ వస్తూ నేను పువ్వులు అవి తీసుకురమ్మని చెప్పానమాట, ఈవినింగ్ పూజ చేసుకుందామని చెప్పేసి. అంటే సోమవారం కదండి, పొద్దున్నుంచి ఇంకా house cleaning పెట్టుకున్నాను, ఎప్పుడెప్పుడు cleaning అయిపోతుందో చాలరా బాబు అనేసి. సో అట్లా ఇంకా పొద్దున్నుంచి పూజ చేయడానికి టైం లేదనమాట. ఈ క్లీనింగ్స్ అవి అయిన తర్వాత ఒక్కసారిగా సాయంత్రం పూజ చేసుకుందాంలే ఈరోజు అనిపించింది. సరే అని చెప్పి ఇంకా ఇల్లు cleaning అంతా అయిన తర్వాత మళ్ళీ ఒకసారి నేను స్నానం చేసుకొని వచ్చేసి ఇప్పుడైతే ఇంకా శివలింగానికి అభిషేకం చేసుకొని పూజ అనేది చేసుకుందామని చెప్పేసి అయితే ఇంక ఇక్కడ పూజ స్టార్ట్ చేశాను. సో చాలా రోజుల తర్వాత సాయంత్రం పూజ అనేది చేస్తూ ఉన్నానండి. అంటే రోజు నిత్య దీపం పెట్టేది కాదు, కానీ శివుడికి అభిషేకం చేసుకొని, అంటే సాయంత్రం అనేది మార్నింగ్ నుంచి పూజ చేయకుండా ఈవినింగ్ శివలింగంకి అభిషేకం చేసుకొని పూజ చేయడం అనేది ఈరోజు చాలా రోజుల తర్వాత అనమాట. ఎంత మనసుకి ప్రశాంతతగా ఉన్నిందంటే ఆ రోజు నిజంగా నాకెంతో ఇష్టమైన శివుడికి ఇట్లా అభిషేకం నా చేతులతో నేను చేసుకోవడం నాకు చాలా సంతోషం అనిపించింది. మామూలుగా అయితే ఆయన చేసేసేవారు, బట్ ఈరోజు మొత్తం నేనే చేసుకున్నాను కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది. సో ఇప్పుడైతే మొదటగా పువ్వులు అవన్నీ పెట్టి అలంకరించేసుకొని దీపాలు అయితే వెలిగించేసుకున్నాను. వెలిగించుకున్న తర్వాత యాక్చువల్లీ అగ్గిపెట్టెతో వెలిగించాను కదా, కడ్డీలతో వెలిగించేదాన్ని, కడ్డీలు అయిపోయాయి చూసుకోలేదు, అందుకని చెప్పేసి ఇంకా అగ్గిపుల్లతోనే వెలిగించేశాను. సో దాని తర్వాత ఫస్ట్ దీపాలన్నీ వెలిగించేసుకున్న తర్వాత శివలింగం అయితే ఉంటుంది కదా, సో మా ఇంట్లో అయితే స్ఫటికలింగం ఉందండి. ఆ లింగం అయితే ఇంక ఇట్లా ఒక ప్లేట్లో పెట్టేసుకొని పాలతోటి, గంధంతోటి, విభూతితోటి, ఇంకా చక్కెరతోటి, తేనెతోటి ఇట్లా 5 రకాలతోటి అయితే అభిషేకం చేసేసుకుంటూ ఉన్నాను. సో ఇంక ఈ అభిషేకం అంతా చేసేసుకున్న తర్వాత మధ్య మధ్యలో అంటే ఒక్కొక్క గంధం వేసినప్పుడు ఒకసారి, విభూతి వేసినప్పుడు ఒకసారి, పాలు వేసినప్పుడు ఒకసారి అట్లా ఇంకా హారతి అనేది ఇచ్చుకుంటామన్నమాట. సో నేనైతే సింపుల్గా ఇలానే చేసుకుంటాను. అభిషేకం అనేది మనము ఇలానే చేయాలని నాకేం తెలియదు, కానీ నార్మల్గా చేసుకుంటాను అంతే. సో అభిషేకం అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఈ బౌల్లో అయితే పెట్టేసుకొని వాటర్ అనేది నింపేస్తామన్నమాట. మామూలుగా శివలింగం ఉండేవాళ్ళు ఖచ్చితంగా ఇట్లా వాటర్ నింపి పెట్టుకోవాలి, లేకపోతే పైన నుంచి వాటర్ పడేలాగైనా పెట్టుకోవాలి. ఎందుకంటే శివుడు అంటేనే అభిషేక ప్రీతుడు కాబట్టి నిత్యం అభిషేకం జరుగుతూ ఉంటే చాలా హ్యాపీ అన్నమాట ఆయనకి. కాబట్టి మనం ఇట్లా పైనుంచి వాటర్ వచ్చే సౌకర్యం లేదు కాబట్టి ఇట్లా బౌల్లో నింపుగా పెట్టేస్తామన్నమాట నీళ్ళు అయితే. సో అది. సో ఇంకైతే అర్చనలు అవన్నీ చేసేసుకున్న తర్వాత లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే ఇంక ఇక్కడ కర్పూరం హారతి అయితే ఇచ్చేసుకుంటూ ఉన్నాను. సో కొబ్బరికాయ అన్నీ కూడా పెట్టుకున్నాను. కలశం కూడా మార్చేశానండి. చాలా రోజులైంది, ఒక వారం అయిపోయిందనమాట కలశం అవి మార్చి. ఇంట్లో మార్చకూడదని చెప్పేసి మార్చలేదు. సో అందుకనే చెప్పి ఇంక ఈరోజు అయితే deep cleaning అనమాట పూజ గదంతా కూడాను. సో మ్యారేజ్ అప్పుడు ఇంకా ఈ పనులేవి చేయలేదన్నమాట, ఎందుకో చేయాలని ఇంట్రెస్ట్ రాలేదని చెప్పేసి ఇంకా అందుకే ఈరోజు రాగానే ఇవన్నీ పెట్టుకున్నాను. ఇంకా కలుషం కూడా కొత్తది మార్చి పెట్టేసుకొని సాయంత్రం అయితే ప్రశాంతంగా తాంబూలం అవన్నీ పెట్టేసుకుని కొబ్బరికాయ కొట్టేసి నైవేద్యంగా సమర్పించుకున్నాను. ఇంకా పూజ అంతా కూడా కంప్లీట్ అయిపోయింది. సో చాలా హ్యాపీ అనిపించిందండి. చాలా రోజుల తర్వాత సాయంత్రం శివలింగంకి అభిషేకం చేసుకొని ఇట్లా పూజ అనేది చేసుకోవడం నాకు ఎంతో హ్యాపీ అనిపించింది. సో ఇలాగైతే మా ఇంట్లో పూజ అనేది సాయంత్రం కంప్లీట్ అయిందనమాట సోమవారం రోజు.
Hi friends, అందరికీ గుడ్ ఈవినింగ్. సో చాలా రోజుల తర్వాత ఈవినింగ్ శివలింగంకి అయితే అభిషేకం చేసుకున్నాము. సో నేనైతే మొన్న హడావుడిగా వెళ్ళిపోయానని చెప్పాను కదా మ్యారేజ్కి అయితే, అందుకని చెప్పేసి ఇంకా ఆ రోజు పూజ అంటూ కలుషం పెట్టడం కానీ ఇల్లు శుభ్రం చేయడం కానీ, అంటే నీట్గా ఉంది కాబట్టి ఇంకేం చేయలేదు, పూజ చేయకుండా వెళ్ళిపోయాం ఫ్రైడే రోజు. సో నాకు అది అట్లనే మనసులో ఉన్నిందనమాట. అండ్ ఇంక ఈరోజు సోమవారం కాబట్టి మామూలుగా శివుడికి సాయంత్రం పూజ అనేది చాలా ముఖ్యం అంటారు కదా, అందుకని చెప్పేసి నేనైతే ఇంకా ఈరోజు మార్నింగ్ నుంచి కూడా చూసారు కదా హౌస్ అంతా ఫుల్ cleaning అంటే deep cleaning పెట్టుకున్న, బూజులంతా ఎక్కువ పట్టేసి ఉన్నింది. సో అందుకని చెప్పి అంటే బయట ఎక్కువ గాలి వస్తుందండి, ఇప్పుడు ఆవిటి గాలి ఏదో అంటారనమాట, గంగమ్మ ముక్కుల నుంచి వస్తుందని చెప్పేసి అంటారు కదా గంగమ్మ జాతర జరిగిన తర్వాత. సో అట్లా గాలికి ఎక్కువ డస్ట్ నిండిపోవడం కానీ బూజులు ఎక్కువైపోవడం కానీ అయిపోతూ ఉంటే ఇంకా అన్నీ క్లీన్ చేసేసుకొని హౌస్ అంతా శుభ్రం చేసుకొని కరెక్ట్గా ఇప్పుడు 6:30 అవుతుంది టైము. సో 5:30 నుంచి ఇంకా మంచిగా పూజ అంతా చేసేసుకున్నాను. సో చూసారు కదా ఎంత మంచిగా అయితే దీపాలన్నీ వెలుగుతూ ఉన్నాయో. సో ఇట్లా పూజ అనేది నాకు ఎప్పుడైనా మనసుకి బాధగా ఉన్నప్పుడు కానీ ఇలాంటప్పుడు నేను ఎక్కువగా పూజలు చేసుకుంటూ ఉంటాను. డైలీ చేస్తాము బట్ ఎక్కువ ఇదన్నప్పుడు. బట్ ఈరోజు సోమవారం కాబట్టి ఎందుకో శివుడికి అభిషేకం చేయాలనిపించింది. అండ్ చిన్న స్ఫటికలింగం ఉంది కాబట్టి మన ఇంట్లో అభిషేకం చేసేసుకొని పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నా. అండ్ దీంతో పాటు మ్యారేజ్ వీడియోస్ కూడా బాగా ఎంజాయ్ చేస్తారని చెప్పేసి అనుకుంటూ ఉన్నానండి. So thank you so much అందరికీ కూడాను. సో ప్లీజ్ ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అండ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you so much.